అన్ని దేవాలయాలను కూడా స్ట్రీమ్ లైన్ చేసి ఎక్కడ కూడా అపచారం అనేది జరగకుండా అనేక రకమైన రిఫార్మ్స్ అని తీసుకొచ్చి, ఒక మాటలో చెప్పాలంటే ఇటీవల కాలంలో ప్రసాదాల దగ్గర నుంచి అన్నీ కూడా స్ట్రీమ్ లైన్ చేసే సందర్భంలో ఇలాంటి సంఘటన జరిగింది. దీనికి కూడా కారణం మనం చూస్తే వెంకటేశ్వర స్వామి అంటే భక్తి పెరుగుతూ ఉంది రోజు రోజుకి. ప్రజల్లో కూడా ఇలాంటి అకేషన్లో తప్పకుండా దర్శనం చేసుకోవాలి అనే ఒక సంకల్పం ఉంది. ఆ సంకల్పం ఉన్నప్పుడు ఇక్కడ ట్రస్ట్, మేనేజ్మెంట్ ట్రస్ట్ కానీ ఎగ్జిక్యూటివ్స్ కానీ సమన్వయంతో చేసుకొని దీన్ని లాజికల్గా చేసపోవడానికి భక్తులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా దర్శనం చేయించే బాధ్యత, అలాంటి ఏర్పాట్లు చేయాల్సిన బాధ్యత వీళ్ళ మీద ఉంది. అది కూడా చేయాలని కూడా నేను చాలా స్పష్టంగా చెప్తున్నా. ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చినప్పుడు కొన్ని నిర్ణయాలు కూడా తీసుకున్నాను. ఆ నిర్ణయాల్లో మీరు చూస్తే ఆరు మంది చనిపోయారు. వాళ్ళ కుటుంబాలకి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నా. అదే సమయంలో ఆరు కుటుంబాలు కూడా ఎస్ లావణ్య విశాఖపట్నం, శాంతి విశాఖపట్నం, బుద్దేటి నాయుడు బాబు నర్సీపట్నం, రజని విశాఖపట్నం, నిర్మల తమిళనాడు స్టేట్ కోయంబత్తూర్, అదే మరిగా మల్లిగా వీళ్ళు మెట్టు సేలం, వీళ్ళు మొత్తం ఆరు మంది చనిపోయారు. వాళ్ళ కుటుంబాలకి నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని భగవంతుడిని ప్రార్థిస్తూ ఆ కుటుంబాలకు ఒక్కొక్కరికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇమ్మీడియట్గా ఆర్థిక సహాయం టీటీడీ ద్వారా ఇస్తాం. ఇరవై ఐదు లక్షల రూపాయలు బోర్డు కూడా చెప్తున్నాను, వాళ్ళు కూడా వర్కౌట్ చేసి చేస్తారు. వాళ్ళకందరికి కూడా కాంట్రాక్ట్ ఉద్యోగం ఆరు మందికి ఆరు ఉద్యోగాలు ఇచ్చేట్టుగా ఇక్కడ కానీ తమిళనాడులో కానీ ఆ ఎంప్లాయ్మెంట్ కూడా ఇస్తారు. ఈ రెండు కూడా వాళ్ళు మన టీటీడీ చేస్తారు. ఇంకొక పక్కన ఇద్దరికి కొంచెం సీరియస్ అయినాయి, దెబ్బలు తగిలాయి. వాళ్ళిద్దరికీ ఒక్కొక్కరికి ఐదు లక్షల చొప్పున ఆర్థిక సహాయం చేసి వాళ్ళ ఆరోగ్యం మెరుగయ్యే వరకు ప్రభుత్వ ఖర్చులతోనే మొత్తం చేస్తాం. వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఇస్తాం. మిగిలిన వాళ్ళు దగ్గర దగ్గర మీరు చూస్తే ఆ ఇద్దరు కూడా తిమ్మక్క రెండు ఈశ్వరమ్మ. ముప్పై మూడు మందికి ఇంజురీస్ అయినాయి. ఆ ముప్పై మూడు మందికి ఒక్కొక్కరు రెండు లక్షల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం చేసి వాళ్ళు వచ్చింది వైకుంఠ ఏకాదశి రోజున దేవుని దర్శనం చేసుకోవాలనుకుంటున్నారు. వాళ్ళ సంకల్పం చూస్తే ఈరోజు కూడా నడవలేని పరిస్థితిలో కొంతమంది బాగా దెబ్బలు తగిలి కొంచెం ఇబ్బందుల్లో ఉన్న ఎట్టి పరిస్థితిలో రేపు మేము దర్శనం చేసుకోవాలి అనే సంకల్పం ఉంది. వాళ్ళ సంకల్పాన్ని నెరవేర్చడం కోసం ఆ ముప్పై మూడు మందిని, ఈ ఇద్దరిని దర్శనానికి ఏర్పాటు చేసుకున్నాం. రేపు ప్రత్యేకంగా వాళ్ళకి దర్శనం ఏర్పాటు చేసి మనమే డబ్బులు ఖర్చు పెట్టి వాళ్ళ ఊర్లో వాళ్ళని చేర్చే బాధ్యత కూడా తీసుకుంటాం. అంతలోపల ఇవన్నీ కూడా ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేస్తాం. ఇంకొక పక్కన ఇలాంటి సంఘటన జరిగినప్పుడు అడ్మినిస్ట్రేషన్ కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. ఇంకా మానిటరింగ్ మెకానిజమ్స్ కూడా పర్ఫెక్ట్గా ఉండాలి. నాకు అందులో కొన్ని లూప్ హోల్స్ కానీ లీకేజెస్ కానీ కనపడుస్తున్నాయి. అందుకే అక్కడ ఉండే ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో డిఎస్పి రమణ కుమార్ అయితే బాధ్యత లేకుండా పనిచేశారు. అదే మరిగా అరుణాథ్ రెడ్డి డైరెక్టర్ గోశాల, ఒకరు పోలీస్ ఒకరు అడ్మినిస్ట్రేషన్ పెడితే ఇద్దరు జరిగే అది జరగకుండా కాపాడవలసిన బాధ్యత వీళ్ళపైన ఉంది. జవాబుదారితనంతో ఉండాలి, పనిచేయాలి. ఇద్దరు పనిచేయలేదు, ఇద్దరిని సస్పెండ్ చేస్తున్నాం. ఎవరైతే ఆఫీసర్స్గా ఉండి ఎస్పీ సుబ్బరాయుడు గారు కానీ, జేఈఓ గౌతమి కానీ, సివిఎస్ఓ శ్రీధర్ ముగ్గురిని తక్షణమే ట్రాన్స్ఫర్ చేస్తున్నాం. మనమంతా బాధ్యతతో ప్రవర్తించవలసిన వ్యక్తులు. మన వల్ల ఇలాంటివి జరిగినప్పుడు వీళ్ళు కూడా బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. అది కూడా వాళ్ళకి ఇది చేస్తాం. ఇది అయిన తర్వాత ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ కూడా వేస్తున్నాం. వాస్తవాలన్నీ అధ్యయనం చేసి నాకు గవర్నమెంట్కి రిపోర్ట్ ఇస్తారు. ఇలాంటివి ఎక్కడా జరగడానికి వీలు లేదు. గవర్నమెంట్ చాలా స్పష్టంగా ఉన్నాం. జరిగిన దానికి చాలా బాధపడుతున్నాం. ఇది కాకుండా ఇటు చైర్మన్ కానీ, ఇంకో పక్క ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కానీ, మేనేజ్మెంట్ అండ్ ఆల్సో ఎగ్జిక్యూటివ్స్ ఇంకా సమన్వయంతో పనిచేయాల్సిన అవసరం ఉంది.
ఎక్కడ కూడా బోర్డు మెంబర్స్ కూడా ఇక్కడ ఉన్నారు. మీ అందరి మీద ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. నేను చాలాసార్లు చెప్తున్నా, మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి ఆలోచన విధానాలు దేవునికి అప్రతిష్ట తెచ్చే పరిస్థితి వస్తే అందరం కరెక్ట్ చేసుకోవాల్సిందే. ఓసారి దేవుని మీద భక్తి ఉంటుంది, మనం చేసే పనులు మాత్రం ఓసారి ఉత్సాహంతో కాదని లేక కొన్ని చేసే పరిస్థితి వస్తుంది. అలాంటి చేయకుండా దేవుని పవిత్రతకు దెబ్బ లేకుండా చేసే బాధ్యత మీ అందరిపైన ఉంది. మీకు మనస్సాక్షి ఉంది, ఆ మనస్సాక్షిగా పనిచేయండి. అందరూ కలిసి అవసరమైతే మీరందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఒక్కొక్కరు ఒక బాధ్యత తీసుకొని ఒక సేవకులుగా మీరు సేవ చేయండి. పెత్తందారులుగా మీరు వచ్చి దేవుని దగ్గర చేస్తే మాత్రం చాలా చెడ్డ పేరు వస్తుంది. ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ నేను ఈరోజు చూసిన తర్వాత నా అబ్జర్వేషన్స్ ఇవి. దీని మీద చాలా స్పష్టంగా మరొక్కసారి ఇక్కడుండే అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ పవిత్రతను కాపాడుతామని భారతదేశంలో ఉండే ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ, రాష్ట్ర ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్కారం.
మీ ఫస్ట్ maiden press conference లో when you came to Tirumala after swearing in, you said streamlining of the state will begin from Tirumala. But unfortunately, seven months into the new government, lots of uh, previous uh, government systems are being continued, which is what led to the tragedy yesterday. అన్న ఒక అబ్జర్వేషన్ కూడా ఉంది sir. Will the state government consistently follow up on what reforms are being brought in the T T D? Because that is what is your dream, sir. Once again, you have reiterated that today.
No, నేను ఎవరిని బ్లేమ్ చేయడం కాదు. నలభై ఐదు సంవత్సరాలుగా నేను రాజకీయాల్లో ఉన్నాను. తెలుగుదేశం పార్టీని అధికారంలో ఇరవై మూడు సంవత్సరాలు ఉన్నాం, సమైక్య ఆంధ్రప్రదేశ్లో కానీ ఇప్పుడు కానీ. ఇప్పుడు మళ్ళీ నేను సీఎంగా ఉన్నాను, లేకపోతే అపోజిషన్ లీడర్గానే ఉన్నాను. ఎప్పుడు కూడా ఇలాంటి సంప్రదాయం రాలేదు. నేను కూడా మిస్ అయ్యాను. తిరుపతిలో టోకన్స్ ఇస్తున్నారు అనేది నాకు తెలియదు, అంటే విన్నాం కానీ మర్చిపోయాం. ఇంకా నాకుండే ప్రీ ఆక్యుపేషన్ నా వర్క్లు అన్నిట్లో. ఈరోజు తిరుపతిలో టోకన్స్ ఇచ్చి అక్కడ సరి అయినటువంటి సెక్యూరిటీ మన వాళ్ళు పెట్టారు, కానీ ఇంకా ఎక్కువ ప్రికాషన్స్ తీసుకోవాల్సింది. అందరూ బాధపడేది ఏంటంటే, మేము వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చాం, తిరుమల పైన ఉంటే ఉండే తృప్తి తిరుపతిలో ఉంటే మాకు రాదు అనేది ప్రగాఢమైన ఇది. కొన్ని సమస్యలు అప్పుడు చేసినట్టన్నీ కూడా ఇంకా వెంటాడుతున్నాయి. ఇప్పుడు ఉదాహరణ పది రోజులు పది రోజులు ఇప్పుడు తీసుకున్న నిర్ణయం కాదు, అప్పట్లో తీసుకున్న నిర్ణయం. నేను వెంకటేశ్వర స్వామికి ఏకాదశి రోజున ఒకరోజే మనకు దేవుని దగ్గరికి పోయేవాళ్ళం. అది కొంచెం స్పిల్ ఓవర్ స్పిల్ ఓవర్ అయితే ఇంకొక హాఫ్ డే వచ్చేది.
ఆ రోజు పోతే మనం స్వర్గానికి పోతామని నమ్మకం ఉండేది. ఇప్పుడు టెన్ డేస్ అంటే కన్వీనియంట్ ప్రకారం వెంకటేశ్వర స్వామి ఇది చేయడం కరెక్ట్ కాదు. అది ఆగమ పండితులు ఏం చెప్పారో నాకు తెలియదు. ఇంకా ఎక్కడన్నా రాష్ట్రాల్లో జరుగుంటే అది వేరే విషయం. కానీ వెంకటేశ్వర స్వామి వరకు ఇది యూనిక్ టెంపుల్. ఏ టెంపుల్ దీనికి కంపారిజన్ లేదు.
సార్, నెల రోజులుగా వంద మీటింగులు పైగా పెట్టుంటారు సార్. ఇది పది రోజులు అనేది మీ దృష్టికి రాకుండానే జరిగిందంటారు. ఇక్కడ ఇక్కడ రివ్యూ మీటింగ్లు వన్ మంత్ జరుగుతున్నాయి సార్.
ఏది అవన్నీ వాళ్ళు చే నేను ఏంటంటే నేను వాళ్ళ ఫ్రీడమ్ ఇచ్చాను, చేసేంత వరకు ఫ్రీడమ్. నేను అన్నిటికీ ఇంటర్ఫేర్ కాను. ప్రతి ఒక్కటి మాకు ఇన్ఫార్మ్ చేస్తూ ఉంటారు సవ్యంగా. ఇప్పుడు ఇక్కడ జరిగింది ఏంటి, పాత సాంప్రదాయాన్ని కంటిన్యూ చేశారు, నెంబర్ వన్. అది చేయాలా లేదా అనేది నేను ప్రక్షాళన చేయాలని ఈవోకి చెప్పి పంపించాను. ఈవోని ఆ రోజు కూడా ఆదేశించాను. టోటల్గా సిస్టమ్స్ అన్ని స్ట్రీమ్ లైన్ చేసి ప్రజలకు హిందూ మనోభావాలకి ఆమోదయోగ్యంగా ఉండే పనులు చేయమని పంపించాను. కొన్ని పనులు చేశారు, ఇలాంటి పనులు వచ్చాయి. ఇప్పుడు ఇది జరిగింది ఒక సంఘటన. ఈ సంఘటనలో అక్కడ ఎగ్జిక్యూషన్కి ఎవరినైతే పెట్టారో వాళ్ళు ఫెయిల్ అయ్యారు. ఆ ఎగ్జిక్యూషన్లో ఒక half an hour one hour ముందుగానే క్యూలో పంపించుంటే ఇలాంటి సంఘటన వచ్చేది కాదు. వెరీ సింపుల్ అబ్జర్వేషన్. అక్కడ అడిగింది అది అడిగాను. రెండోది, అక్కడ పెట్టడమే తప్పు. లొకేషన్ ఎప్పుడు కూడా ఒక మనుషుల్లో సైకాలజీ ఏంటంటే, ఒక పార్కులో పెట్టారు, తాళాలు వేశారు, ఎవరికో బాగాలేదు, తలుపు తీశారు. గేటు తీయంగానే ఒక మెసేజ్ ఏమొచ్చింది, వేరేది ఇక్కడంతా టికెట్లు ఇచ్చారు అనే మెసేజ్ వచ్చింది. వీడు కూడా ప్యానిక్ అయ్యి గేట్ తీశారు కాబట్టి పోదాం, ముందు పోకపోతే మనకు టోకన్స్ రావేమని ముందు పరిగెత్తారు. ఆ పరిగెత్తడంలో ఈ స్టాంపేడ్ జరిగింది. This is a fact. అది ఆ డిఎస్పి ఆ మాత్రం ఆలోచన లేకుండా చేయడం తప్పు. Is a executive, is a D S P, he has to execute properly. చేయలేకపోయాడు. అందుకే అతను నేను సస్పెండ్ చేసింది. రీజన్ లేకుండా కాదు, మార్నింగ్ నుంచి నేను అధ్యయనం చేశానంటే అన్నీ అధ్యయనం చేసిన తర్వాత నేను అన్నిటికి కూడా, మొన్న కూడా మీరు చూస్తే కనకదుర్గమ్మ టెంపుల్లో కూడా చేశారు, ఇక్కడ బ్రహ్మోత్సవాలు చేశారు. బాగా చేసినప్పుడు అప్రిషియేట్ చేస్తున్నాను. ప్రతి ఒక్కదానికి నేను ఇంటర్ఫేర్ అయ్యి లేకపోతే నేను చెప్పినట్టు జరగాలంటే కూడా జరగవు, అవన్నీ కరెక్ట్ కాదు. నేను నేను ఎవరికైతే బాధ్యతలు అప్పచెప్తున్నానో వాళ్ళు సక్రమంగా చేయాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉంది. I'm very clear on that.
Sir, afternoon నుంచే
sir, ఈ పది
ఇప్పుడు మీరు మీరు
ఆఫ్టర్నూన్ నుంచే
ఈ పది ఈ పది రోజులు
ట్వంటీ ఫోర్టీన్
తొక్కిసలాట అన్ని జరుగుతున్నాయి సార్. ఆఫ్టర్నూన్ నుంచే పలు కేంద్రాల్లో ఇలాంటి తొక్కిసలాటలు జరుగుతున్నాయని మీడియా అలర్ట్ చేస్తూనే ఉంది. కనీసం ఏ పాయింట్లో కూడా అంబులెన్స్ కూడా పెట్టలేరు.
అందుకే మీకు ఆ ఫెయిల్యూర్స్ చూడడానికే జ్యుడిషియల్ ఎంక్వైరీ చేశాను. ఆ ఫెయిల్యూర్ చెప్పడానికి కొంతమంది ట్రాన్స్ఫర్ చేశాను. మీరు చెప్పిన పాయింట్స్ని కూడా కవర్ చేశాం. నా దృష్టికి అన్ని నా దృష్టికి ఏవేవి వచ్చాయో అవన్నీ కూడా చేశాం. ఇంకా ఏదైనా ఉంటే ఇన్ఫర్మేషన్ మీరు ఇవ్వండి, అవి కూడా కవర్ చేస్తాం.
సార్, పది రోజుల నిర్ణయాన్ని ఏదన్నా మళ్ళీ సమీక్షించి ఇది వరకులాగా
నేను చేసేది కాదు అది, ఆగమ శాస్త్ర పండితులు చేయాలి, నేను చేసేది కాదు అది. T T D will have a review, E O will have a review, వాళ్ళు చేస్తారు.
మీరు చేసిన సూచనలు వాటన్నింటినీ కూడా
ఏమని
ఆగమ పండితుల ప్రకారం
Sir, one
అదే
సార్, మీరు చేసిన సూచనలు అన్ని కూడా మళ్ళీ కూడా మీరు కన్సర్న్ అయ్యి ఆ విధంగా నడుస్తున్నాయా లేదా అని చెప్పి మళ్ళీ తిరిగి
more issue to your notice, sir.
డెఫినెట్ సమీక్షలు చేస్తాం. Government is having every right to review.
Sir, uh,
అవన్నీ
C M sir, will the
sir, between
చేస్తాం.
tokens be issued over the online mode as well?
twenty,
Will the tokens be issued over the online mode as well?
Yes, it has to be done. అవసరమైతే ఆన్లైనే కాకుండా ఆధార్ కూడా పెట్టి ఏఐ కూడా ఉపయోగించుకొని సీమ్లెస్ ఇది పెట్టి ఏదైతే దేవుని దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళ మనోభావాల ప్రకారం మనం పనిచేస్తున్నాం లేదా క్రాస్ చెక్ చేసుకోవడానికి కూడా వర్కౌట్ చేస్తాం. అవసరమైతే ఎక్కువ మందిని దర్శనం చేయించడమే కాకుండా ఎక్కడ కూడా ఎవ్వరు కూడా ఒత్తిడి చేయడం తోయడం కాకుండా దేవుని దగ్గర పోయినప్పుడు దేవుని మీద దృష్టి పెట్టడానికి ఏమేం చేయాలో అవన్నీ work out.
sir, me,
Sir, we've been told uh, twelfth midnight the ticket issue will be beginning once again. So will this online mode come into force by then?
That I'm leaving it to them. They will examine all these things, they will inform me.
sir, sir, one question.
ఈసారికి ఓన్లీ టోకన్సే ఇచ్చి ఇక్కడ కాకుండా కొండపైన కూడా పెట్టి రెండు ఇక్కడ ఇస్తారా ఎట్లా చేస్తారా అవన్నీ వర్కౌట్ చేసి మొడాలిటీస్ అన్ని చేస్తారు.
So between twenty fourteen and twenty nineteen, sir, the average footfall when it was two-day affair, when Vaikuntha Ekadashi, the pilgrim footfall used to be one point seven five lakh for the first two days.
Sir, one
Like you rightly said, మొదటి రోజు ఎక్కువ ఉంటుంది, spillover will have darshan on the second day. But unfortunately, there is an underperformance which is observed in the last five years. And now we are adopting the same system. We are issuing sixty thousand tickets a day, which is one point two lakh. We are reducing, creating an artificial scarcity that is affecting government revenues as well as T T D revenues and denying the opportunity for the pilgrim to have darshan.
No, నేనేమంటానంటే will go through all these things which are all the best practices we have implemented in the past. All those things we will revise. There are any best practices all over the world or any other temples that also possible, will adopt it. Finally, our aim is sanctity of the God. పవిత్రతను కాపాడుకుంటూ ఏ విధంగా చేయాలో అన్ని చేస్తాం.
sir, two minutes national media
number
National media sir, పది రోజుల పాటు వచ్చే భక్తులకి చాలా వరకు భద్రత కల్పించడంలో పోలీసులు తక్కువ సంఖ్యలో ఉన్నారు అనేది ప్రధాన ఆరోపణ భక్తుల నుంచి.
national media for two minutes in English.
మీ అన్ని అన్ని విషయ
విజిలెన్స్, పోలీసు రెండు కోఆర్డినేషన్ సార్. విజిలెన్స్ కూడా ఇక్కడ కొండ మీదే ఉండిపోతారు, తిరుపతిలో వాళ్ళు పట్టించుకోరు సార్. పూర్తిగా వదిలేస్తున్నారు పోలీసు.
నేనేమంటున్నానంటే అదే ఇంకా కూడా better coordination civil administration in Tirupati, T T D administration Tirupati and Tirumala has to have more coordination. దాన్ని కూడా ఒక మెకానిజం ఎస్టాబ్లిష్ చేస్తాం. టీటీడీ బోర్డ్ అండ్ ఎగ్జిక్యూటివ్స్ ఎట్లయితే పనిచేస్తారో తిరుపతితో కూడా చేయాల్సిన అవసరం ఉంది. అప్పుడే బెటర్ కోఆర్డినేషన్ వస్తుంది, బెటర్ రిజల్ట్స్ వస్తాయి. Will do it.
Sir
గతంలో ఆగమ
కూడా బెదరగొట్టి పది రోజులకు ఒప్పించారు సార్. అలాగే పీఠాధిపతులు కూడా బెదరగొట్టి దానికి అనుకూలంగా కూడా మాట్లాడించారు సార్.
అదేమా మీకు మీరు చెప్పినట్టు చాలా అరాచకాలు జరిగాయి, అన్యాయాలు జరిగాయి. అయితే ప్లీజ్, ఇప్పుడు కూడా చాలా మందికి అనుమానాలు కూడా ఉన్నాయి, దేవుని పవిత్ర దెబ్బతీయడానికి కూడా చేశారని. నేను అవన్నీ మాట్లాడడం లేదు. ఇప్పుడు జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తే అవన్నీ వస్తాయి. అల్టిమేట్గా నేను, మీరు నన్ను ఇన్నేళ్లుగా చూశారు, నేను అధికారంలో ఉన్నా అపోజిషన్లో ఉన్నా నేను దేవుని దగ్గరకు వచ్చినప్పుడు సామాన్య భక్తుడిగానే ఉంటాను. That is my dedication.
Sir VIP Sir విఐపీల కోసమే బ్రేక్ దర్శన సమయాన్ని మార్చారనేది గత గత ప్రభుత్వ పాలనలో మార్చారు.
I will continue that.
కానీ దాన్ని తిరిగి మార్చాలని చాలా మంది కోరుకుంటున్నారు సార్.
అదే అన్ని అన్నీ కూడా ఒకసారి సమీక్ష చేస్తాం. అందుకే నేను ఒకటి చెప్పాను, అందరం కూడా సింపుల్గా ఉండాల్సిన అవసరం ఉంది. దేవుని దగ్గరకు వచ్చినప్పుడు విఐపీస్గా కాకుండా అందరం భక్తులుగా వస్తే బెటర్ బ్లెస్సింగ్స్ ఉంటాయి, దేవుని ఆశీస్సులు బాగుంటాయి. ఈ విషయం గుర్తుండాలి.
Sir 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 Pawan sir Pawan Kalyan గారు కొద్దిసేపటి క్రితం మాట్లాడుతూ ఈ ఘటనలో పూర్తి వైఫల్యం టీటీడీ ఈఓది, అడిషనల్ ఈఓది, బాధ్యత తీసుకోవాలంటూ కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది.
ఓకే, నేను డెప్త్కి వెళ్ళాను, డీటెయిల్కి వెళ్ళాను, then I have taken decisions. అందుకని ఈఓకు చెప్తున్నా, జాయింట్ ఈఓకి చెప్తున్నా, చైర్మన్కి చెప్తున్నా, మీరు కలిసి బాధ్యతగా ఉండాలని క్లియర్గా డైరెక్షన్ ఇస్తున్నా. I'm very clear on that.
Sir, అంటే సమన్వయం లేకపోవడమే ఈ ఘటనకు ప్రధాన కారణం అనేది వస్తున్నటువంటి విమర్శలు సార్. అంటే అటు పోలీసులకు కావచ్చు, టీటీడీకి కావచ్చు sir.
No, what I'm saying, మీరు చెప్పినట్టన్నీ కూడా feedback I'm taking utmost efficient way which is right the path according to my conscience, I'm taking decisions.
Sir, uh, apart from the judicial inquiry, uh, will it be wise to uh, organize a Dharmika Sadas and uh, seek the opinions of all stakeholders to restore the sanctity of the temple?
Sanctity of the temple టెంపుల్లో జరగలేదు ఇది.
No, not this incident, sir. Overall other aspects.
No, overall other aspects all stakeholders యొక్క అభిప్రాయాలు తీసుకొని ఏది బెటర్ అవి దాన్ని చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈవెన్ if necessary ప్రజల అభిప్రాయాలు కూడా తీసుకొని ఆన్లైన్లో ఎంత ఇవ్వాలి, ఆఫ్లైన్ ఎంత ఇవ్వాలి, వైకుంఠ ఏకాదశి సమయంలో ఎన్ని టికెట్లు ఇస్తే బాగుంటుంది వాళ్లకు ఆన్లైన్లో. ఇప్పుడు కొంతమంది అడిగారు మీరు ఆన్లైన్లో ఇవ్వాలని, కొంతమంది అన్నారు మీరు ఆన్లైన్లో ఇస్తే మేము ఎవ్రీ ఇయర్ ఇక్కడికి వస్తున్నాం, మాకు రాకపోవచ్చు, అవసరమైతే మూడు రోజులు ఇక్కడే ఉంటాం, కానీ వెంకటేశ్వర స్వామి దర్శనం మేము వైకుంఠ ఏకాదశి రోజున చేసుకోవడం మాకు సాంప్రదాయంగా వచ్చిందని అడిగేవాళ్ళు ఉన్నారు. ఇవన్నీ కూడా మనోభావాలు పెట్టుకుని ఏది బెస్ట్ వే హైబ్రిడ్ మోడల్లో వర్కౌట్ చేద్దాం. ఇప్పుడు మీకు ఆధార్ ఉంది, ఆధార్ వచ్చినాక ఒకసారి రికార్డ్ చేసేస్తే టెక్నాలజీలో నేరుగా మీ ఫేషియల్ రికగ్నిషన్ చూసి లోపల పంపించే పరిస్థితి వస్తుంది, ఫుల్ ప్రూఫ్. అప్పుడు మీరు చెప్పినట్టు ఈ టికెట్లు ఎవరంటే వాళ్ళు రావడం అది కూడా స్కోప్ ఉండదు, పిల్ఫరేజ్ అనే మాట ఉండదు, ఫుల్ ప్రూఫ్ సిస్టమ్ వచ్చేస్తుంది. Will establish everything.
రెండు లక్షల మందికి కొండ మీద లైన్లు పెట్టుకొని తిరుపతిలో ఇవ్వడం అనేది పెద్ద రాంగ్ స్టెప్ చెప్తున్నారు.
Sir, eighteen crores queue line, sir.
అదేమన్నా నేనేమంటానంటే మీకు గతంలో
Eighteen crores, eighteen crores.
నాలుగైదు సంవత్సరాల్లో జరిగినటువంటి విషయాలన్నీ వన్ బై వన్ కరెక్ట్ చేసుకుంటూ వస్తున్నాం.
పైన ఎంత?
ప్రసాదాల దగ్గర నుంచి, అన్నదానం దగ్గర నుంచి, ఇంకా కాటేజ్ దగ్గర నుంచి, ఒకవేళ మాలో మా మా వాళ్ళకు కూడా కెపాసిటీస్ ఇంకా పెంచుకోవాల్సిన అవసరం ఉంటే పెంచుకోవాలి టు డెలివర్ ప్రాపర్లీ. ఇప్పుడు తిరుమలరావుకో, బిఆర్ నాయుడుకో, ఇంకొకరికో ఈ జాబ్ చేయలే వాళ్ళు. Be clear, they are వాళ్ళు ఎగ్జిక్యూటివ్స్, ఈయన ఒక చైర్మన్గా వచ్చాడు ప్రొఫెషనల్గా, ఆయన కూడా వేరే ఆర్గనైజేషన్ రన్ చేయండొచ్చు. ఈ ఆర్గనైజేషన్ ప్రత్యేకత ఉంది, ఈ ఆర్గనైజేషన్ డిఫరెంట్ డైమెన్షన్స్ ఉన్నాయి, పబ్లిక్ సెంటిమెంట్స్ ఉన్నాయి, పబ్లిక్ are involve, మనోభావాలు ఉన్నాయి. అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని పనిచేయాల్సిన అవసరం ఉంది. Will do it.
Sir, recently Parakamani scam was unearthed. అది ఎన్ని రోజులు జరిగింది ఏమనేది కూడా తెలియదు. And but the scam was unearthed and finally it was disposed before a Lok Adalat. Lots of cases are there. Vigilance inquiry had also happened. Will the state government also look into these uh, allegations?
No, everything అండి.
I mean, these
ఎవడు తప్పు చేసినా, మా అడ్మినిస్ట్రేషన్ మిస్ అయినా వెంకటేశ్వర స్వామి వదిలిపెట్టడు. ఆయన పేరే వడ్డీ కాసులవాడ, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద. What it means, ఎప్పుడో నెక్స్ట్ జన్మలో నేను పనిష్ చేస్తాను కాదు, you are going to take that punishment this జన్మ only. You have seen that, not now. So many occasions నేను సో మెనీ పర్సన్స్ చూశాను. ఒక ఆయన నేను టీటీడీలో ఇష్ట ప్రకారం చేస్తున్నాడంటే అప్పుడు అనుకునేవాళ్ళం చిన్నప్పటి నుంచి, కానీ ఆయన జీవితంలో వాళ్ళు సఫర్ అయినంత ఎవరూ సఫర్ కాదు. Be clear, you go through examples. That is the power of Balaji Venkateswara Swamy. కాబట్టి ఎవ్వరు అతిగా ప్రవర్తించినా, ఒకవేళ నేను ఎగ్జామ్ రైట్ చేసినానే మిస్ అయినా, నువ్వు మిస్ అయినా, దేవుడు మాత్రం అకౌంట్ రాసుకుంటాడు, సెటిల్ చేసేస్తాడు. కాబట్టి అందరికీ అది ఉండాలి. మనం ఇక్కడ పవిత్రమైన భావంతో పనిచేసినప్పుడు ఆ పవిత్ర హృదయంతోనే మీరు భక్తులుగా ఉంటే మీకు బ్లెస్సింగ్స్ వస్తాయి. మీరు అట్ట కాకుండా దుర్వినియోగం చేస్తే you will have a problem.
Sir, టీటీడీలో అక్రమాల పైన.
Okay,
C M sir, English mic sir.
English.
మొత్తం నేషనల్ మీడియా.
Sir, English
Uh, okay.
Sir, was it the failure of the government or the police department or lack of uh, coordination between the departments uh, happened yesterday, sir?
Uh, I explained everything just now. You can go through all those things. You will get all the answers for you.
Sir, could you speak about the
Okay.
Sir, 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 C M sir, English ki, sir.
action taken by the government?
One minute.
Speak about the action taken by the government that was promptly done immediately. What was all done, and could you speak about it in English?
Yeah, I'm, I'm telling you. Good evening to everybody. Today, very bad incident, sad incident happened in foothills of Balaji. We are all feeling very bad about it. Always we are working how to improve the sanctity of Balaji. In the past, so many problems have come. We are correcting everything, starting with prasadam, annadanam, even cottages, administration, everything. All of a sudden, this incident has happened. This incident also, there is a legacy problem. Never in my lifetime, tokens are given in Tirupati for darshan. For the last five years, new practice they have brought. Because of that, yesterday, in one, premise, one premises, they have kept all these people. There is a, there was a panic reaction, and also one woman was fainted. While opening the gates, they didn't take additional uh, adequate precautions. That was the main reason to trigger this incident. Anyway, we have lost six people. I went to the site first. Then I went to hospital. I inquired with all people. I heard one by one what happened. I, they are the real eyewitnesses. And also I came here. I had uh, one more review. And then by taking all these things, as Chief Minister, I have taken some decisions. It should not repeat in future. One is all six members who are all deceased, twenty-five lakhs each family, and one job for that family. That is one decision I have taken in consultation with everybody. And two families were severely injured, five lakhs each we are giving. All other thirty-three families, two lakhs each we are giving financial assistance. And also tomorrow everybody will have a darshan. After that they will be dropped in their respective houses. That is one decision. Second decision, knowingly or unknowingly, and also some negligence, all these things. One D S P who was on the spot, one Mister Ramana Kumar was suspended, and also Harinath Reddy, Director Goshala, who is in charge of that spot, that premises. We are suspending him. S P Tirupati, J U Gautami, C V S O Sridhar, three people we are transferring. And also third one is this uh, Ekadasi, Vaikuntha Ekadasi, and also ten days, and also giving tokens in Tirupati. I asked T T D board to review and also involve Agama Panditalu to give correct advice, is it right or wrong. I have seen only one day, spillover off day, they used to do this Vaikuntha Ekadasi darshan. Our belief is if we have darshan on that day, we will go to heaven. That is our belief. So I asked them to review, they will review. And also I want to streamline totally through Aadhaar, online, offline, not only Ekadasi, regular time also, foolproof darshan, how to make it. And also devotees will come, focus on God. Sometimes unnecessarily we will disturb. How to make without disturbance proper darshan. That also we are going to do if necessary with artificial intelligence also we will use it. This is another thing I asked them to get it done. And the fourth one is judicial inquiry, to go through all these things. And then I wanted to take some more actions. We should not repeat in future any temple, any place in the state. That is one more decision. Finally, T T D board and E O executives has to work together. And also they have to synchronize work with civil administration Tirupati.
Pilgrims are coming to Tirupati. From here they are going to Tirumala. There is a board, there is an executive officer and also all executives. How to work officials, non-officials unitedly for the better services for the pilgrims, not with their personal agenda. Again, I am appealing everybody, Balaji is a very powerful god. Anybody will do anything bad for him, even punish them during this janma only, not future janmas. That is the belief I am having. That is what was happened in the past, what is happening today also. These are all the decisions we have taken. Finally, I am appealing all devotees, all people, all media, don't make it politics. Be respect spiritualism, respect sentiments of people. That is what I am appealing. I am not blaming anybody, I am not doing anything here. But at the same time, I am appealing everybody. You want to do politics, you do anywhere, but not this center.